Welcome to DY news.
Ambedkar Konaseema jilla Mummidivaram మంజీరా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫౌండర్ డాక్టర్ మంజీరా శివజ్యోతి పుట్టినరోజు సందర్భంగా మంజీరా హాస్పిటల్ నందు ఉచిత మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంపులో జనరల్, గుండె, కిడ్నీ, స్త్రీల ప్రసూతి, సర్జికల్ గ్యాస్ట్రో మరియు లివర్ చెకప్ వంటి వ్యాధులకు ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
యాంటీబయాటిక్ వాడుతున్నాం కదా, అందుకని మనం ఎప్పుడు చేస్తారు ఇది? 5 days.
Surgical gastroenterologist, Manjeera hospitals, Mummidivaram. ఈరోజు ఈ హాస్పిటల్ ఫౌండర్ డాక్టర్ మంజీరా మేడం గారి బర్త్డేని పురస్కరించుకుని ఈరోజు ఫ్రీ ఓపీ చూస్తున్నాము. ఆల్రెడీ ఒక 200 మెంబర్స్ వరకు రిజిస్టర్ అయ్యారు. దాంట్లో అరౌండ్ 120, 130 పేషెంట్స్ ఇప్పటివరకు చూసాం. దాంతోపాటు రొటీన్ బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, యూరిన్ ఇన్వెస్టిగేషన్స్ ఫ్రీగా చేస్తూ, ఎవరికైతే అవసరమో వాళ్ళకి liver function test, kidney function test, ECG కూడా ఫ్రీగా చేస్తాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని చాలామంది వచ్చారు ఈ చుట్టుపక్కల మండలాల నుంచి. వాళ్ళందరికీ టెస్టులు చేసి దాంట్లో రిజల్ట్స్ బట్టి ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇస్తున్నాము.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.